వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడి రోజు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నిమిషం కాదు, ఒక సెకండ్ కాదు, ఒక నెల కాదు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఆయన మన మీద దృష్టించుచున్నాడు. ఎప్పుడైతే కీర్తన గ్రంథంలో ఉంటది, ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పును, నీవు నడవవలసిన మార్గమును ఆయన నీకు బోధించును. ఎప్పుడైతే ఆయన కన్నులు మన మీద ఉంటాయో, అంటే ఎప్పుడైతే ఆయన మనల్ని దృష్టిస్తాడో, ఆయన మనము నడవవలసిన మార్గమును మనకి బోధిస్తాడు. ఆయన మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు కాబట్టి మనము ఏ మార్గముల గుండా వెళ్ళాలో ఆయన మనకు బోధించబోతున్నాడు. ఈరోజు మన జీవితంలో గత సంవత్సరం అంతా నీ మార్గం గుండా వెళ్ళి, నీ పరిస్థితుల గుండా వెళ్ళి, నీకు ఇష్టమైన చోటుకు నువ్వు వెళ్ళి నష్టపోయావేమో. ఈరోజు దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నువ్వు ఆయన చిత్తానికి లోబడితే, నువ్వు ఆయన నువ్వు ఆయన తీర్మానానికి ఒప్పుకుంటే, ఆయన నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పబోతున్నాడు. ఆయన నీకు ఆయన నీ పట్ల శ్రద్ధ కలిగి నీవు నడవవలసిన మార్గమును ఆయన నీకు బోధిస్తాడు. లోకంలో చాలా మంది బోధకులు ఉంటారు, చాలా మంది బోధిస్తారు. కానీ ఆ బోధకులకు కూడా కొన్ని విషయాలు తెలియదు. కానీ ఈ యేసయ్య, ఈ దేవుడికి ప్రతి విషయం తెలుసు. ఆయన మనము ఎలా వెళ్ళాలి, ఎలా నడవాలి, మన జీవితంలో ఈ సంవత్సరంలో దేవుని కొరకు ఎలా జీవించాలి, ఎలాగూ మనము ముందుకు కొనసాగాలి, ఆయన రాకడ కొరకే మనం ఎలా సిద్ధపడాలి, వీటన్నిటిని కూడా దేవుడు బోధిస్తాడు. ఆయన మన ప్రతి అడుగుని కూడా లక్ష్య పెడుతూ ఉన్నాడు. అందుకే ఇదే వచనంలో నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశము. ఆయన నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆయన నీ నువ్వు లక్ష్య పెడతాడు. మనుషులు తృణీకరించారేమో, మనుషులు వెలివేశారేమో, మనుషులు త్రోసివేశారేమో, కానీ దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడు. ఆయన నిన్ను తన సొంత కుమార్తెగా, కుమారుడిగా చేసుకున్నాడు. ఆయన నీ కొరకై తన ప్రాణాన్నే ఇచ్చాడు. ఆయన తండ్రి కుడి పార్శ్వమున మూడో దినాన తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున నేటికి కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. ఇటువంటి దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పబోతున్నాడు. ఒకవేళ నీకు ఆలోచన చెప్పే వాళ్ళు ఎవరూ లేకపోయిండొచ్చు. ఒకవేళ నీకు నీ జీవితంలో నువ్వు ఎలా నడవాలో ఎవ్వరూ చెప్పేవారు లేకపోయిండొచ్చు. కానీ ఈరోజు దేవుడు ఇస్తున్న వాగ్దానం అదే, నేను నీకు ఆలోచన చెప్తాను, నేను నీ మీద దృష్టి కలిగి ఉంటాను, నా కన్నులు ఎప్పుడు కూడా నిన్ను చూస్తూ ఉంటాయి. ఇక్కడ కాయిన్ కి రెండు వైపులండి. ఈ వాగ్దానంలో రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. దేవుడు మనల్ని చూస్తున్నాడంటే, ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయంటే మొదటిగా మనం భయము కలిగి ఉండాలి. మనం వెళ్ళే మార్గము సరైందా కాదా, మనం చేసే పని సరైందా కాదా, ఎక్కడైనా దేవునికి అయిష్టమైన మార్గం గుండా వెళ్తున్నామా అనేది మనము సరి చేసుకోవాలి. రెండోదిగా ఆయన మన ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయంటే, ఆయన మనల్ని దృష్టిస్తున్నాడు అంటే ఆయన మనల్ని నడిపించబోతున్నాడు అని అర్థం.
ఈరోజు మీకు ఏం గు- ఈరోజు దేవుడు మనల్ని చూస్తున్నాడు అని భయముతో ఎప్పుడైతే మనం జీవిస్తామో, ఎప్పుడైతే మనం బ్రతుకుతామో, దేవుడు మన జీవితంలో ఆలోచన చెప్తాడు. ఎలా వెళ్ళాలో, ఏ మార్గముల గుండా మనం వెళ్ళాలో దేవుడు మనకి నేర్పిస్తాడు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవుడు మనల్ని నడిపిస్తాడో మనము తప్పటడుగు వేయకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. లోకంలో ఎంతో మంది వారి జీవితాల్లో తప్పటడుగు వేసేసి వారు వాళ్ళ జీవితాల్ని సరిచేసుకోలేక ఎంతో బాధపడతా ఉన్నారు. అయితే ఈరోజు యేసయ్య నీకున్నాడు, నువ్వు అటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఒకవేళ ఇంతవరకు తప్పిపోయావేమో, యేసయ్య దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగితే ఆయన మరలా నిన్ను తన కుమార్తెగా, కుమారుడిగా స్వీకరిస్తాడు. ఆయన నిన్ను, ఆయన నీకు కాపరిగా ఉంటాడు. ఆయన నిన్ను భద్రపరుస్తాడు. ఆయన కన్నులు నీ మీద ఉంటాయి. ఆయన నిన్ను దృష్టిస్తాడు. ఆయన నీకు ఆలోచన చెప్తాడు. ఆయన నీకు బోధిస్తాడు. నువ్వు ఏ మార్గములో ఈ సంవత్సరం అంతా వెళ్ళాలో ఆయన నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడైతే ఆయన నిన్ను నడిపిస్తాడో, యోబు అంటాడు, నేను వేసిన అడుగెల్లా నేతిలో పడిందని. ఎప్పుడైతే దేవుడు నడిపిస్తాడో మనము చేసేదంతా కూడా సఫలమవుతది. ఆయన చిత్తంలో మనం చేసే ప్రతి పని కూడా, ఆయన చిత్తంలో మనం చేసే ప్రతి కార్యము కూడా సఫలమవుతది. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం అదే. Promises are always conditional. వాగ్దానం ఎప్పుడు కూడా ఒక షరతుతో వస్తది. దేవుడు నిన్ను నడిపించాలంటే, ఆయన కన్నుల నీ మీద దృష్టి ఉంచాలంటే నువ్వు ఆయన చిత్తానికి ఒప్పుకోవాలి. నీ చిత్తాన్ని నువ్వు చేసుకుంటూ ఆయన చిత్తం కూడా కావాలి అంటే అది జరిగే పని కాదు. ఎవరో ఒక్కరే పని చేయాలి. కారుకి ఒకరే డ్రైవర్ ఉంటారు, ఇద్దరు డ్రైవర్స్ ఉండరు. ఇద్దరు డ్రైవర్స్ ఉంటే కారు ఏమవుతుంది? మన జీవితం కూడా అలాంటిదే. మన జీవితానికి కూడా ఒకరే డ్రైవర్, యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ జీవితాన్ని నడిపిస్తాడు. నువ్వు ఏ మార్గం గుండా వెళ్ళాలో ఆయన నీకు బోధిస్తాడు. ఒకవేళ నువ్వు నడుపుతానంటే ఆయన పక్కన కూర్చుంటాడు ప్యాసింజర్ సీట్ లో. లేదు, దేవునికి నీ స్టీరింగ్, నీ లైఫ్ స్టీరింగ్ దేవునికి ఇచ్చేస్తే నువ్వు హ్యాపీగా రిలాక్స్ అయి పక్కన కూర్చోవచ్చు. ఆయన నీ జీవితాన్ని నడిపిస్తాడు. సురక్షితంగా నిన్ను ఆయన గమ్యానికి తీసుకెళ్తాడు. కాబట్టి దినము ఈ ప్రామిస్ కొరకై మనం ప్రార్థన చేద్దాము. ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా ఈ వాగ్దానం గురించి ధ్యానిస్తూ ఆ దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం పట్ల ఆయన నెరవేరుస్తాడని విశ్వాసంతో ఉంటే దేవుడు మన పట్ల దృష్టి ఉంచి ఆయన మనకి ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడు. మనము శ్రేష్టమైన సురక్షితమైన మార్గములకు వెళ్ళడానికి ఆయన మనల్ని నడిపిస్తాడు. Praise the Lord.